మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం కూటమి ఘన విజయం తర్వాత అంగరంగ వైభవంగా ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. సో దీనికోసం ప్రస్తుతం మంగళగిరిలోని స్టేట్ ఆఫీస్ దగ్గర అంగరంగ కోలాహలంగా కార్యకర్తలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. సో దీని గురించి, అదేవిధంగా కూటమి ఇంత ఘన విజయం ఆ సీక్రెట్ గురించి ఎప్పటి నుంచో మనకి ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆనం వెంకటరెడ్డి గారు ప్రత్యేకంగా ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుంది, ప్రజలు వ్యతిరేకత అనేది వినిపిస్తుంది అని చెప్పేసి మనతో చెప్తూనే ఉన్నారు. సో ప్రస్తుతం ఇప్పుడు ఆ వెంకటరెడ్డి గారు ఏం మాట్లాడతారో విందాం. సార్ నమస్తే సార్. సో ప్రస్తుతం ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుంది. సో దీని గురించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అది మీరు ముందు నుంచి ఏదైతే చెప్తున్నారో విశ్లేషణ, అది ఖచ్చితంగా జరిగింది, జరిగి తీరింది.
మేమే ప్రమాణ స్వీకారానికి పోలేకపోయాం.
ఓకే,
కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జాము. ఇంకా ఆ కార్లో కూర్చొనే బదులు ఆఫీస్ కన్నా వచ్చి టీవీలో చూస్తాము, కార్య ఇక్కడుండే కార్యకర్తలతో ఉంటామని చెప్పి వెనక్కి రావడం జరిగింది.
కార్యకర్తలకి ఓకే.
చరిత్రలో కని విని ఎరుగని రీతిలో జనాలు వచ్చినారు. కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్, ఎటు చూసినా అసలు ఆ జామ్ చూస్తేనే భయంతో బయటకు రావాల్సి వెనక్కి రావాల్సి వచ్చిన అంత జనం ఉన్నారు. బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు chandrababu నాయుడు గారికి జనం చూసి మనం సంబరం పడడం కాదు, ఇది చాలా బాధ్యత బాధ్యతతో వహించ వహించాల్సిన పని. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఆయన సంగతి మీకు అందరికీ తెలుసు, నేను కొత్తగా నీకు మీకేం చెప్పబడలేదు. ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ బాబు గారు పనిచేసి రాష్ట్రాన్ని తిరిగి సన్ రైజ్ స్టేట్గా తీసుకొని వస్తారని మాత్రం నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా.
సో అదేవిధంగా మనం కాజాటల్గుడి దగ్గర చూసినట్టే తెల్లవారుజాము నుంచి కూడా హైదరాబాద్ నుంచి, అంటే మన రాష్ట్రం కాకపోయినా సరే వాళ్ళు అక్కడి నుంచి మరి రావడానికి గల కారణం ఏమై ఉంటుందంటారు ప్రజలు?
ఈ జగన్మోహన్ రెడ్డి మంత్రులు, జగన్మోహన్ రెడ్డి అతని మంత్రులు ఈ రాష్ట్రంలో అరాచకాలు చేశారంటే ఇక్కడే కాదు, తెలంగాణ, కర్ణాటక అన్ని దగ్గరలో అరచ అరాచకాలు చేస్తున్నారు. బేసిక్గా ఉద్యోగం లేక వేరే స్టేట్లకు పోయిన వాళ్ళు ఈరోజు ఆ సంతోషం, మళ్ళీ మాకు ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తాయి, మళ్ళీ మేము మా ఊరు సొంత ఊరికి వచ్చి మేము పనిచేసుకోవచ్చు అనే ఆనందంతో వస్తున్నారు. అది ఎవ్వరు నిన్న వెహికల్స్ పెట్టామా, బస్సులు పెట్టామా, ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో ఈరోజు వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద ఎంత విసిగిపోయారో జనాలు ఒక్కసారి ఆలోచించండి.
సో అంటే మరి ఇప్పుడు మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాము, ఇక్కడ మరి నోటి దురుసు మంత్రులు ఎక్కడ కూడా కనిపించట్లేదు, ఎందుకని అంటారు అసలు?
ఒక రెండు ఒక రెండు మూడు వాళ్ళు ఎక్కడికి పోరు, తిరిగి వస్తారు. మీరేం వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోబాకండి, తిరిగి వస్తారు, వాగుతారు, ధీటుగా సమాధానం చెప్పేదానికి మేము కూడా రెడీగా ఉన్నాం.
ఓకే, అది మన గుడివాడ నియోజకవర్గంలో చూసినట్లయితే కంచుకోట లాంటిది అసలు నన్ను ఎవరు టచ్ కూడా చేయలేరున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితి అసలు దానిని ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గుడివాడలో కూడా అమలు చేసేంత పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
జీకే ఉండకూడదు అంటాం, అది ఎక్కువైనప్పుడు దేవుడు కొంచెం తగ్గిస్తాడు, అదే జరిగింది.
ఓకే రండి, thank you so much Venkatareddy గారు.
Thank you.
Thank you.